అయ్యా గలగల పారేటి గంగమ్మ తల్లంటి సిన్నారి పొన్నారి సిట్టి సిలకమ్మ. ఏ తల్లి గన్నదో ఏ ఊరు సిన్నదో చిత్రంగా నీకై ఎదురైనాదమ్మా. ఎన్నడు నువ్వు చూడని ఆనందమై ఎదురుగా ఉన్నది. ఎందుకో ఈ బంధమే ముందరే తెలిసినట్టు ఉన్నది. నెర్రే బారిన నేల తొలిసినుకు పడగానే పులకరించినట్టు నీలో నింగి వారు జడన సింగిడి పువ్వులే కొత్త కొత్త సంబరాలో ఏడు సంద్రాలు దాటొచ్చి ఈ ఊరు సేరాలో ఇంకెన్ని చిత్రాలు మును ముందు చూడాలో. తెలుసా నీకు కొమ్మల పైన పువ్వులు పూసే తీరు, ఏ స్నేహం లేకున్నా అందరి దాహం తీర్చెను మాసెల ఏరు. ఈ గాలిలోన మసోల ఉన్నది వినుకోర ఓ బుజ్జి కన్నా, ఈ మన్నులోన నాన్న స్పర్శ ఉన్నది ఘనమేదిరా దీని కన్నా. కొండ కోన నీకు అండదండైనది పరమేశపు పసివాడా, గుండె నిండా పల్లి నిన్ను దాసుకుంటది అంత ప్రేమ ఉంది ఈడా. ఆ గగన వీధి వీడి నేలకొచ్చినోడా గమనించి రాసరు యాడుందో నీ జాడా. అయ్యా.